కేటీఆర్ లీజుకు తీసుకున్న జవ్వాడ ఫామ్ హౌస్ను హైడ్రా కూల్చేయనుంది అనే వార్తలపై కమిషనర్ రంగనాథ్ స్పందించారు. ఆ farm house one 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 G O పరిధిలో ఉంది. అది మా పరిధిలో లేదు కాబట్టి మేము ఎంటర్ అవ్వం. కానీ వన్ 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 జీవోలో అధికారులు ఆక్రమణలు తొలగించాల్సి అవసరం వచ్చి మా సహాయం కోరితే ఖచ్చితంగా జవ్వాడతో పాటు అన్ని కూల్చేస్తాము. అంతేకాని రాజకీయాల కోసం అలా చేసే ఆలోచన హైడ్రాకు లేదు అని రంగనాథ్ స్పష్టం చేశారు.
సి జన్వాడ ఫామ్ హౌస్ అనే దాని గురించి చూస్తే కనుక అది మోర్ ఆఫ్ ట్రిపుల్ వన్ జీవోలో ఉన్నటువంటి ఇదిగా మేము చూస్తున్నాము. సో ట్రిపుల్ వన్ జీవో అనేది మా స్కోప్లో లేదు, నెంబర్ వన్.
మీరు ఎంటర్ అవ్వరా అక్కడికి?
ట్రిపుల్ వన్ జీవోలో మేము ఎంటర్ అవ్వము, మేము మేము రాము. సి ట్రిపుల్ వన్ జీవోలో అంటే చాలా ఉన్నాయి, హండ్రెడ్స్ ఆఫ్ వేల స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఇది ఒకటే ప్రత్యేకంగా ఎందుకు వెళ్తాం? లేదు, అది ట్రిపుల్ వన్ జీవోలో ఉంది. బట్ రేపు అక్కడ ట్రిపుల్ వన్ జీవోలో చాలా స్ట్రక్చర్స్ రిమూవ్ చేస్తున్నప్పుడు దాంట్లో జన్వాడ ఫామ్ హౌస్ ఉంది, హైడ్రాన్ హెల్ప్ అడిగితే ఖచ్చితంగా చేస్తాం. సపోజ్ అక్కడ వంద స్ట్రక్చర్స్ తీస్తున్నాం, మొత్తం ఏరియాలో అంతా కూడా తీస్తున్నారు. తీసినప్పుడు దాంట్లో this is also one అంటే మేము హెల్ప్ చేస్తాం, డెఫినెట్ చేస్తాం. బట్ ఇండివిజువల్గా ఒకళ్ళని మనం పొలిటికల్గా చేసేది అట్లా ఆ ఆలోచన హైడ్రా చేయదు. అండ్ ఆ విధంగా దాన్ని మీరు అంటున్నారు కదా ఇందాక, ఏదో భుజం మీద పెట్టి కాల్చేదానికి హైడ్రా అనే దానికి.